రుణమాఫీ కోసం రైతాంగం చేపట్టిన ధర్నాకి మా మద్దతు ఉంటుందన్నారు MP Aravind. మోదీ రైతులకు చేపట్టిన సంక్షేమ పథకాలు ఇప్పటికీ ఏ ప్రభుత్వం చేపట్టలేదని తెలిపారు. కేసీఆర్, కవిత, కేటీఆర్ కు బీజేపీలో ఎప్పటికీ ఎంట్రీ ఉండదని స్పష్టం చేశారు. రాష్ట్రంలో పార్టీని అధికారంలోకి తీసుకువచ్చేవారే పార్టీ అధ్యక్షుడు కావాలని అరవింద్ అన్నారు.
తెలిసిన విషయమే. అప్పుడు సాధ్యం కాని వాగ్దానాలని మేము పదే పదే చెప్పినాము. అది సాధ్యం కాదని కాంగ్రెస్ పార్టీకి కూడా తెలుసు. తెలిసినా కూడా ప్రజల్ని మభ్యపెట్టి ప్రభుత్వంలోకి రావడానికి అనేక ఇంప్లిమెంట్ చేయలేని వాగ్దానాలు చేసిండ్రు. ప్రజలని, ప్రత్యేకంగా రైతుల్ని, మహిళల్ని మోసం చేసిండ్రు. రైతాంగం ప్రత్యేకంగా చేపట్టిన ధర్నా కార్యక్రమానికి మా పార్టీ తరఫున, ఎంపీగా నా తరఫున పూర్తి మద్దతు, సంఘీభావం. ఎటువంటి సపోర్ట్ మా తరఫు నుంచి కావాలన్నా ఫ్యూచర్లో రైతు శ్రేయస్సు కోసం తప్పకుండా మా తరఫున ఉంటుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు, కేటీఆర్, కవిత ఈ ముగ్గురికి బీజేపీ తోటి జీవితాంతం ఎటువంటి సంబంధం ఉండదు. 2002లో నరేంద్ర మోడీ గుజరాత్లో లోన్లు ఇచ్చిండు రైతులకి, ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇచ్చిండు, మంచి పవర్ సరఫరా చేసిండు, 3 ఫేస్ గ్రౌండ్ వాటర్ పెంచిండు. మూడేళ్లలో 9,000 కోట్ల ఆదాయం 35,000 కోట్లకు పెరిగింది గుజరాత్ది. ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ ఇచ్చిండు ఈ కాంగ్రెస్ పార్టీ.